న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.
పోలీసుల దౌర్జన్యం, దౌర్జన్యం. భార్యపై పోలీసులు అఘాయిత్యానికి పాల్పడినందుకు న్యాయవాదులందరూ దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. దీంతో పాటు ప్రతి ఒక్క మాది అడ్వకేట్స్ ప్రొటెక్ట్ బిల్లు కోసం కూడా మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాం. దానివల్ల బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, B C I, bar council of Telangana కానీ అండ్ బీసీఐ కానీ దీని మీద ఎటువంటి స్పందించడం లేదు. కాబట్టి వెంటనే దీనిపై న్యాయవాదులను ప్రొటెక్ట్ బిల్లు పాస్ చేయాలని న్యాయవాద బార్ పరిగి బార్ అసోసియేషన్ తరఫున నేను ప్ర- ఆ, బార్ చైర్మన్ గారిని మరియు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను డిమాండ్ చేస్తున్నా. అలాగే ఈ ఈ ప్రతిసారి కూడా మన న్యాయవాదులపై పోలీసులు తరచుగా ఆ, తరచుగా దౌర్జన్యం చేయడం కానీ ఈ విధంగా అరాచకం చేయడం జరుగుతుంది. కాబట్టి పోలీసులే ఈ విధంగా మనపై న్యాయవాద సామాన్య పౌరుని కానీ న్యాయవాదులు న్యాయం చేసేదానికి కూడా ఆ, వాళ్ళు ఈ విధంగా అరాచకం చేయడం చాలా వరకు మేము ఆ, ఖండిస్తున్నామటని వినయంగా ఈ విధంగా నేను మనవి చేస్తున్నాను.
నేడు నిన్న జరిగిన సంఘటన న్యాయవాదులపై జనగాం జిల్లాలో న్యాయవాదులపై పోలీసులు ఏర్పాటు చేసినట్టు పోలీసులు వాళ్ళపై దౌర్జన్యం చేసిండ్రు. కోర్టు ఆర్డర్ను తీసుకుపోయి తన క్లయింట్కు అన్యాయం జరుగుతుందని ఆర్డర్ ప్రకారం పోలీస్ స్టేషన్ కు వెళ్తే పోలీసులు దౌర్జన్యంగా ఒక స్త్రీ అని చూడకుండా న్యాయవాద ఆ న్యాయవాద మిత్రులు అండ్ వాళ్ళ భర్తను, ఆ భార్యను ఇద్దరిని వ- పోలీసులు మెడలు పట్టి గెంటేసి నానా బండ బూతులు తిట్టడం సమంజసం కాదు ఇది.